ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ఆకలేని కడుపు ఉండదు, కన్నీళ్లు రాని మనిషి ఉండడు, కానీ బాధలు లేని మనిషి ఉండదు, బాధలు లేని మనిషి ఉండడు. ప్రతి ఒక్కరికి ఏదో బాధ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆలోచన ఉంటుంది. అన్న, నేను చెప్పేది ఏమంటే, సంతలేని దినము లేదు, చింతలేని మానవుడు లేడు ఈ ప్రపంచంలో. ఇది గుర్తుపెట్టుకోండి. సంతలేని దినము లేదు, చింతలేని మానవుడు లేదు. అన్నీ నాకే తెలుసు అనుకో ఉండేది పెద్ద తప్పు. ఎవరన్నా కానీ అన్నీ నాకే తెలుసు అనుకోకూడదు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, తలందన్నేవాడు ఉంటే తోకందనే ఉంటాడు, తోకందనే ఉంటే తలందనేవాడు ఉంటాడు. అందుకే ఒకరి మించి ఒకరు ఉంటారు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎవరిలో ఎంత దమ్ముందో వానికి తెలుస్తుంది, అందరికీ తెలీదు. అందుకే పెద్దోళ్ళు చెప్పారు, ఏపట్లో ఏప ముందు అని. ఇవన్నీ అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు మీకు వస్తాయి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు ఫ్రెండ్స్, అదే బాధ. బాయ్ ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఏం పోతుంది.